అందరికీ హాయ్ అండి. నేను నా ఐడి డిస్క్రిప్షన్లో మేము రైతులం అని పెట్టా కదండి, అది కొంతమంది నమ్మలేదు, అందుకని వాళ్ళ కోసమే ఈ వీడియో. చూడండి, మేము మిరపకాయలు తెంపడానికి వచ్చాం, అది కూడా కూలీ అండి. ఇలా డైలీ మా పని ఇదే, మిరపకాయలు తెంపడం. అలా వాళ్ళంతా మిరపకాయలు తెంపితే నేను తీసుకెళ్ళి ఒక చోట ట్రాక్టర్లో వేసి వస్తాను. వాళ్ళు తెంపిన మిరపకాయలు తీసుకెళ్ళి. చూడండి, ఆమెను వీడియో తీస్తుంటే ఆమె సిగ్గుతో వీడియో తీయకు తీయకుంటే అసలు మా ముఖమే చూపించట్లేదు. అలా చాలామంది అలానే చేస్తున్నారు ఈ పొలంలో వాళ్ళు. చూడండి, ఈమె అండి, అసలు ఫేస్ అస్సలు చూపించట్లేదు, సిగ్గుతో అస్సలు ఫేసే చూపించట్లేదు. ఈమె అయితే ఆ పొలం ఆమె. ఈమె కూడా చాలాసేపు అడిగా, ముఖం చూపించమ్మా వీడియోలో వస్తావని అడిగినా లేదు లేదు అని అస్సలు చూపించట్లేదు. చూడండి, ఇలా ఇదిగో అక్కడ మిరపకాయలు తెంపుతున్నది మా అమ్మ, ఇక్కడేమో మా ఆవిడ. ఇలానే మా పని అయితే డైలీ ఇదేనండి. ఆమె మా వీధిలో అమ్మాయి. ఇలానే డైలీ మేము ఇలా మిరపకాయలు తెంపడం, ఒక చోటకు మోసేయడం, ఇలానే ఉంటుంది మా పని. రైతు పని అంటే మీకు తెలియంది కాదు, రైతులంటే ఎంత కష్టపడతారో అందరికీ తెలుసు, ఇక నేను చెప్ప అవసరం లేదు. చూడండి, ఇలా మిరపకాయలు తెంపడం, వేయడం, ఇదే మా పని. ఇవే కాకుండా ఇంకా చాలా పొలంలో అన్ని పనులు చేయాలి. చూడండి, ఈమె మా వీధిలోనే పెద్ద ఆమె. ఈమె హాయ్ చెప్తుంది చూడండి ఇప్పుడు.
హాయ్ అను. అంతే అంతే.
ఇలా అండి డైలీ మా పని ఇవే. ఇక్కడున్న వీళ్ళు పొలం వాళ్ళు వీళ్ళు, అతను కూడా వాళ్ళదే ఈ పొలం. వాళ్ళ పొలానికి మేము కూలి మిరపకాయలు తెంపడానికి వచ్చాం.
అందరూ ముఖం మూసుకోండి.
ఇలా అండి మా పని డైలీ అంటే ఇదే. ఇవే కాకుండా ఒకటి వర్షం వచ్చినప్పటి నుంచి ఇక పొలాలు దున్నడం, ఇంకా వాటికి విత్తనాలు వేయడం, అవి మొలకెత్తాక మళ్ళీ వాటికి మందులు స్ప్రే అవన్నీ చేసుకోవడం, అవి పెరిగాక ఇక వాటి పనులన్నీ చూసుకోవడం, ఇవే అండి రైతు కష్టాలు. మీ అందరికీ తెలుసు కదా రైతులంటే ఎంత కష్టపడతారో. సో ఇదంతా రైతు పడే కష్టాలు. నేను కష్టం తెలీదు అని ఈ వీడియో చేయలేదు. మేము రైతులమని డిస్క్రిప్షన్లో పెట్టినందుకు కొంతమంది నిజంగా మీరు రైతులా అని అడిగారు, అందుకే నేను ఈ వీడియో పెట్టాను. అదిగోండి అక్కడ సంచి మోస్తున్నది నేనే. నేను ఆ సంచి మోసుకెళ్ళి, అవి మిరపకాయల సంచి, అవి మోసుకెళ్ళి అదిగో అక్కడ కనపడుతున్న ట్రాక్టర్లో వేయాలి. అలా ట్రాక్టర్ నిండాక తీసుకెళ్ళి ఒక చోట వేయాలండి ఆ మిరపకాయలు. చూడండి, అలా సంచులు మోసుకెళ్ళాలి. అందరూ అవి తెంపేసిన మిరపకాయలన్నీ నేను తీసుకెళ్ళి సంచిలో అలా ఒక ట్రాక్టర్లో వేసి వస్తాను.
చూడండి, మా పని అయితే ఇలానే ఉంటుంది డైలీ. ఒకరోజు కాదండి, మేము డైలీ ఇలానే కష్టపడాలి. చూడండి, ఇలాంటి చిన్న పనే కాదు, వీటికంటే పెద్ద పనులు కూడా చేస్తుంటాం పొలాల్లో. ఇక రైతు పడే కష్టాలంటే మీకు తెలుసు కదా. అందుకే ఇలా రైతు అన్నవాడు కష్టపడకపోతే వాళ్ళకు సంపాదన అనేది ఉండదు కదా. అందుకే చూడండి, ఇక సాయంత్రం అయిపోయింది, 4:30 అయింది సాయంత్రం. ఇంటికి వెళ్తున్నాం. అందరూ చూడండి, వాళ్ళు తెంపిన మిరపకాయలన్నీ వాళ్ళే తీసుకొస్తున్నారు ఒక చోటుకి వేద్దామని. హాయ్ చెప్తున్నారు చూడండి వీళ్ళు. ఇలా అందరూ తెంపిన మిరపకాయలు ఒక చోటుకి తీసుకెళ్తాం. అదిగో అక్కడ గడ్డి తీసుకుని వెళ్తున్నది ఆమె, ఆమె ఈ పొలం ఓనర్. ఇక అందరు తీసుకెళ్ళి వాళ్ళ మిరపకాయలు మొత్తం అన్నింటినీ అక్కడ ఒక చోట వేస్తారు.
నవ్వుతావు కదా నన్ను వీడియో తీస్తే.
చూడండి, అక్కడ వేస్తున్నారు అందరూ. వాళ్ళు తెంపిన మిరపకాయలన్నీ మోసుకెళ్ళి ట్రాక్టర్లో నుంచి తీసుకెళ్ళి అవన్నీ అక్కడే వేస్తాం. ఇక ఇదంతా అయిపోయిందండి. ఇక సాయంత్రం 4:30 అయింది కాబట్టి అందరు ఇంటికి వెళ్ళడానికి వాళ్ళు తెచ్చిన బకెట్లు అన్నీ, అంటే వాళ్ళు మధ్యాహ్నం క్యారియర్ తెచ్చుకుని ఉంటారు కదా, వాటికి సంబంధించినవన్నీ తీసుకుని వెళ్తున్నారు. ఇదేనండి ఈ పొలానికి ఉన్న బోరు. అది సోలార్ సిస్టమ్ అన్నమాట మొత్తం. ఆ సోలార్ సిస్టమ్ వల్లనే బోర్ నడుస్తుంది. ఇక ఇంటికి వెళ్తున్నాం చూడండి. ఆ బుడ్డోడు ట్రాక్టర్ మామూలుగా ఎక్కమంటే ముందు టైర్ నుంచి ఎక్కుతున్నాడు ఈ పొట్టోడు చూడండి. ఇక అందరూ ట్రాక్టర్ ఎక్కేసినారండి ఇంటికి వెళ్ళిపోవాలని. వీడియోలు చూస్తుంటే ఒక్కరు చూడట్లేదు, అందరు సిగ్గుపడుతున్నారు చూడండి. ఈమె మరీను.
హాయ్.
అక్కడ హాయ్ చెప్తున్నది నా భార్య అండి. ఇక ఇంటికి వెళ్తున్నాం. ఓకేనండి, బాయ్.